హాయ్ హలో అండి, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మంచి రెసిపీ ఏంటి అనుకుంటున్నారు కదా. ఈరోజు నాన్ వెజ్ ఐటెం చేయబోతున్నాను. మనందరి ఫేవరెట్ అండి, చిన్న పిల్లల కాంచెలు పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తినేది ఏంటి? చికెన్ కర్రీ కదా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో చికెన్ తినాలంటే చాలామంది భయపడుతున్నారు కదా. సో ఈ టైప్ ఆఫ్ చికెన్ కర్రీ చేసుకొని తినండి, ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. నా ప్రాసెస్లో ఇలా అయితే తినండి. ఫ్యాట్లెస్ చికెన్ అన్నమాట, ఎవరైనా తినవచ్చు. ఇలా రెసిపీ అనేది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏంటంటే ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. చికెన్ అనేది ఉడకపెడుతున్నాను నేను ఒక గిన్నెలో వేసి. దీంట్లో మనము కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అనేది వేసాను. వేసి దీన్ని అయితే ఉడికిస్తున్నాను. ఆల్మోస్ట్ ఇదైతే 70% దాకా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నప్పుడు దాంట్లో మనకేమన్నా బ్యాడ్ బ్యాక్టీరియా అనేది, లేకపోతే ఇంకా అంటే కొవ్వు పదార్థాలు ఫ్యాట్గా ఉండేది ఉంటుంది కదండి చికెన్ ముక్కలకు పట్టుకొని, సో అదంతా దాంట్లో వాటర్లోనే వెళ్ళిపోతుంది. సో ఇలా ఉడికిస్తున్నాను నేనైతే. తర్వాతకి ప్రాసెస్ వచ్చేసి అయితే ఇక్కడైతే నేను ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. అదైతే గ్యాస్ మీద పెట్టేశాను, అది ఉడుకుతూ ఉంది కదా. ఈ లోపైతే ఈ ప్రాసెస్ కానిద్దామని చెప్పేసి ఉడికిస్తున్నాను. మళ్ళీ మీరు అనుకోవచ్చు వాటి ఏమి టమాటాలు కానీ వేటిని కడగలేదు కదా అని చెప్పేసి, నేను ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయ అనేది లాస్ట్ కడిగేసి చూపిస్తున్నాను. సో అన్ని క్లీన్గా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటోలు, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర అనేది తీసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే వీటిని అయితే సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. సో అదే ప్రాసెస్ అయితే నేను కంటిన్యూ చేస్తున్నాను. పక్కకైతే చికెన్ అనేది మనకైతే ఉడికిపోతుంది. చాలామందికి ఏంటంటే నాన్ వెజ్లో ఎక్కువగా చికెన్ అంటేనే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. మటను ఫిష్ కంటే చికెన్ అంటేనే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే మరీ ఎక్కువ అండి. మా ఇంట్లో అయితే మా పాపకు మటన్ తక్కువగా ఇష్టం, చికెన్ అంటేనే ఫేవరెట్. సో తనైతే ఇప్పుడు హాస్టల్లో ఉంది. కాకపోతే మేము కూడా చాలా తక్కువగానే తినడం అవుతుంది చికెన్ అనేది. చాలామంది వాళ్ళ ఇంట్లో చికెన్ అనేది వీక్లీ 2 టైమ్స్ అయినా తెచ్చుకొని తింటూ ఉంటారు. సో ఇప్పుడు అది కూడా తినొద్దు అని చెప్పేసి చెప్తుంటే చాలామంది భయపడుతున్నారు కదా. సో ఈ టైప్లో అయితే రెసిపీ అనేది ట్రై చేయండి, ఎలాంటి ఇబ్బందులు అనేది రాదు. సో మనం ఇలా వాటర్లో ఉడికించినాం కాబట్టి ఏదైనా ఉన్నా కూడా బాయిల్డ్ వాటర్లోనే పోతుంది. సో దీన్ని అయితే 70% దాకా అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ మనకు ఆల్మోస్ట్ ఒక 50% అయితే ఉడికిందండి చికెన్. సో ఇంకో 20% ఉంది కాబట్టి ఈ లోపు అయితే ఈ ప్రాసెస్ కంటిన్యూ చేద్దామని అయితే నేను చేంజ్ చేశాను గ్యాస్ మీద అనేది. చూసారు కదా, చికెన్ అనేది ఆ పక్కకు షిఫ్ట్ చేసేసి ఇక్కడ కర్రీ వండుకోవడానికి అయితే ఒక కడాయి పెట్టేశాను. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం ఆయిల్ అనేది వేసుకుంటాము. ఎందుకంటే ఇందులో ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుందండి, లైట్గా పడుతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్ ఉడికించాము కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు.
మనము చికెన్ ఉడికించకపోతేనే మనకు కర్రీ అవ్వడానికి చాలా లేట్ ప్రాసెస్ అవుతుంది. సో అందుకని ఆల్రెడీ ఉడికించిన చికెన్కి అయితే తక్కువ టైం పడుతుంది. సో ఇక్కడ మనకు ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాము. అవి బాగా చిటపటలాడుతూ ఉన్నాయి, నాకైతే భయం అవుతుంది. సో ఇప్పుడు ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఇవి కూడా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం మూత పెట్టేసుకుందాం, ఎందుకంటే నూనె మీద పడ్డాక అయ్యో అనుకోవడం ఎందుకు. సో కాబట్టి ఫస్టే మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. సో వాటిని కూడా మంచి కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. నాకు ఎక్కువగా ఏంటంటే వంట చేసేటప్పుడు బాగా కలపడం అలవాటు అండి. అంటే కొంతమంది కూర అంటే కర్రీ చేసేటప్పుడు గ్యాస్ మీద గిన్నెలో పెట్టేసి సిమ్లో పెట్టేసి వదిలేస్తూ ఉంటారు. సో నేనైతే అలా కాదు, కర్రీ అయిపోయేదాకా అక్కడే నిల్చుంటాను, కలుపుతూనే కలుపుతూనే ఉంటాను. సో దీంట్లోకి నెక్స్ట్ వచ్చేసి అయితే 2 రెమ్మల కరివేపాకు ఉంది కదా, అది కూడా వేస్తున్నాను. ఇక్కడ కరివేపాకు ఏంటంటే మా తెలంగాణ సైడ్ అయితే చికెన్లో చేపల కూరలో అయితే కరివేపాకు అయితే అస్సలు వేసుకోరండి. కానీ నాకైతే ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగా అనిపిస్తుంది, మా వారికి కూడా చాలా ఇష్టం. సో అందుకే నేను వేస్తాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ క్వాంటిటీతో అంటే ఒక పెద్ద స్పూన్ తోటి అయితే వేస్తున్నాను. మనం పాత ప్రాసెస్లో చేస్తే మాత్రం ఆల్రెడీ పచ్చి ముక్కలకే మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పట్టిస్తాం కదా. సో ఇక్కడ ఆల్రెడీ ఉడికిస్తున్నాం కాబట్టి దానికి ఏది లేదు కాబట్టి ఈ పోపులోనే మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను కొంచెం గరం మసాలా అండి పోపుకు అనేది వేస్తున్నాను. చిటికెడే వేసాను. ఆ స్మెల్ అనేది నాన్ వెజ్ అంటేనే కొంచెం స్పైసీగా గరం మసాలా ఉంటేనే ఆ కిక్కే వేరు కదా. ఆ స్మెల్ అంటే ఎక్కడ వండుతున్నా స్మెల్ వస్తుంది చూసారా, గరం మసాలాతోటి సూపర్ అనిపిస్తుంది. సో నేను కూడా లైట్గా యాడ్ చేశాను. అలాగే లైట్గా పసుపు కూడా వేసాను. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టిన టమాటోలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేస్తున్నాను. టమాటో ఎందుకు వేస్తున్నానంటే కొంచెం గ్రేవీగా వస్తుందని చెప్పేసి వేస్తున్నాను. అంటే టమాటో వల్ల కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, అలాగే పులుపు ఉంటుంది కదా. సో మనం ఆల్రెడీ చికెన్ ఉడికించి పెట్టాము కాబట్టి టమాటా కూడా మంచిగా స్మాష్ అయ్యేదాకా ఫస్ట్ ఉడికించుకోవాలండి, లేకపోతే అంత వక్కలు వక్కలుగా ముక్కలు ముక్కలుగా ఉంటుంది. సో ఇక్కడ మంచిగా టమాటా అనేది ఉడికిపోయింది. పక్కకు కూడా మన చికెన్ కూడా ఆల్మోస్ట్ 70%కి ఎక్కువనే ఉడికిందండి. ఈ ప్రాసెస్ అయిపోయేలోపనే మాకైతే అది అయిపోయింది. సో ఇక్కడ చిన్న క్లిప్ అనేది మిస్ అయిపోయింది. నేను ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా తీసేసి ఆ చికెన్ కూడా ఇందులో యాడ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని అయితే మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes దాకా మగ్గనివ్వాలి. మర్చిపోయిన ఫస్ట్ నుండి నేను సాల్ట్ అనేది యాడ్ చేయలేదు. ఆల్మోస్ట్ మనం ముక్కలకే సాల్ట్ అనేది యాడ్ చేసి ఉడికించాము కాబట్టి మళ్ళొకసారి మనం చూసి వేసుకోవాలి సాల్ట్ అనేది. 1 టీ స్పూన్ అయితే నేను సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా అసలే వేయలేదు కాబట్టి సగం వేసాను.
ఎందుకంటే ఆ టమాటాలో ఈ చికెన్ ముక్కలు అనేది మగ్గాలండి, అప్పుడే మనకు ఆ ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పడతాయి. కాబట్టి నేను కొత్తిమీర సగం వేసాను. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది కూడా చికెన్కు బాగా ఉంటుంది కదా, సో అందుకని ఇక్కడ పుదీనా నేను యాడ్ చేయలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, నాకు ఇంట్లో లేదని చెప్పేసి నేనైతే వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. ఇలా మూత పెడుతూ ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలండి కర్రీని అయితే. తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి అయితే కారము. ఫస్టే మనం కారం వేయడం వల్ల అడుగు పడుతుంది. సో ఈ ముక్కలు అనేది టమాటాలో మంచిగా మగ్గినాక తర్వాతకి కారం అనేది రుచికి తగినంత స్పైసీనెస్కి మనమైతే వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము ఆల్రెడీ, గరం మసాలా వేసాము కాబట్టి చూసుకొని వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఆల్రెడీ చికెన్ కూడా మంచిగా ఉడికిపోయింది. కాకపోతే మనకి కారం అనేది మనకు ముక్కలకి బాగా పట్టాలి, మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి అందులోంచి మనకు ఆయిల్ అనేది కూడా రిలీజ్ అవుతుంది. సో మంచిగా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది ఆల్మోస్ట్. కాకపోతే మనం వేసే ఇంగ్రీడియంట్స్ ఇంకా ఉన్నాయి కాబట్టి కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ధనియా పౌడర్ కూడా నేనైతే వేసాను, వేసి కలిపాను. కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి అయితే ఒక 10 మినిట్స్ అయితే చిన్న లోగా మంటలోనే ఉంచుకోవాలి. అప్పుడే కర్రీ అయితే బాగా వస్తుందండి. మనం ఉడికించేటప్పుడే మంట అనేది హైలో పెట్టుకోవాలి. తర్వాతకి చికెన్ వేసాక వెళ్తే లోలోనే పెట్టుకోవాలి, లేకపోతే అంతా స్మాష్ అయిపోతుందండి ముక్కలు అనేవి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఉడికించిందే కాబట్టి మరీ మరీ కలుపుతున్నప్పుడు ముక్కలు ముక్కలుగా అయిపోయే ఛాన్స్ ఉంది. సో నేను సిమ్లోనే పెట్టేసి నిదానంగా కలుపుతున్నాను. ఇప్పుడు మన దగ్గర మిగిలిన కొత్తిమీర కూడా మొత్తం యాడ్ చేసేసాను. ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఏమన్నా తక్కువగా అనిపిస్తే సాల్ట్ వేసుకోండి. చూసారు కదా మన easy and simple chicken curry అయితే ఎలా వచ్చింది, చాలా బాగుంది కదా. చూడండి పీస్ అనేది కూడా చాలా చక్కగా ఉడికిపోయింది. ఇంకేముందండి, కర్రీ అయితే కంప్లీట్. నేనైతే గ్యాస్ ఆఫ్ చేశాను. పక్క నుండి నా కుక్కర్ కూడా కాలిపోయింది, పక్కన వేడి వేడి కుక్కర్ ఉంది. నేను మాత్రం ఇది టేస్ట్ చేయట్లేను, ఎందుకంటే నేను ఆ రోజు తినను అన్నమాట, మంగళవారము. సో ఫాస్టింగ్ డే మా వాళ్ళకైతే వండి పెట్టాను. మా ఆయన చూడండి తింటున్నాడు సూపర్ అని. తనకైతే ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఇష్టం. సో మన చికెన్ కర్రీ ఎలా ఉంది, నచ్చిందా మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.